ఒక్కసారి ఇదంతా చూద్దాం. దీనికంటే ముందు తెలంగాణలో జరుగుతున్న ఒక అంశాన్ని చూడాలి. ఇది ఒక్కసారి దీన్ని చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుందా? ఒకసారి నేను ఎక్కడ రాసినా ఏం రాసినా అనేది క్లియర్ కట్గా చూడండి. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. అక్షరాల ఆరు వందల యాభై కోట్ల రూపాయలలో పొంగులేటి ఫ్యామిలీ ఉన్నది. అక్షరాల పదమూడు వందల కోట్లు తొమ్మిది నెలల్లో మంత్రి పొంగులేటి సంపాదన క్వశ్చన్ మార్క్. స్వల్పకాలంలోనే అన్ని వందల కోట్లు ఎలా సంపాదించాడనేది ప్రధానమైన అంశం. మంత్రి ఆస్తులపై ఈడీ ఫోకస్ దేనికి సంకేతం అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు దాటింది. దాంతోపాటు పదో నెలలు నడుస్తుంది. ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు సంగతేమో కానీ అధికార పార్టీ మంత్రుల ఆస్తులు మాత్రం అమాంతం పెరిగిపోతున్నాయి. ముఖ్యమైన మంత్రులలో ఒకరైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గడిచిన తొమ్మిది నెలల సమయంలో పదమూడు వందల కోట్లు సంపాదించి సోషల్ మీడియాలో జోరుగా చర్చ కొనసాగుతుంది. ఇది గాంధీ వర్గాలలో కూడా బాగానే వెనకేసుకుంటున్నారనే గుసగుసలు కూడా వినబడుతున్నాయి. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన తనయుడు హర్షారెడ్డి తొమ్మిది నెలల సంపాదనపై ఆరోపణలు వినపడుతున్నాయి. ఈయననే మరి ఈయననా ఇంకో మంత్ర తెలియదు కానీ పూర్తి స్థాయిలోనట దాదాపుగా ఏంది అంటే ఇక్కడ ఒక చిన్న అంశం ఉంది. ఇక్కడ ఢిల్లీకి కూడా కొన్ని వందల కోట్ల రూపాయలను పంపించాడు అనే అంశం కూడా కనబడుతుంది. దానికి సంబంధించి ఒక్కసారి చూడండి, అసలు వాస్తవం ఏందో చెప్తా. ఇక్కడ ఈ ఆరు వందల యాభై కోట్లకు సంబంధించిన ఏంది అంటే ఢిల్లీకి పంపించిండు అనే ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. ఈడీ ఒక స్పష్టమైన ఆదేశాలతోని, ఈడీ దగ్గర పక్కా సమాచారంతోని ఆరు వందల కోట్ల రూపాయలను ఢిల్లీకి పంపించిండు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇతర మంత్రులు అనేది తెలవాల్సి ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ పొంగులేటి ఫ్యామిలీ టీడీఎస్ కుంభకోణంలో మంత్రి పొంగులేటి ఫ్యామిలీ ఉన్నది. బోగస్ కంపెనీలతోని టీడీఎస్లో అవకతవకలు జరిగింది. ఈడీ ఎంట్రీతో బయటపడ్డ సంచలన నిజాలు. హైదరాబాద్, ఖమ్మంతో సహా ఏకకాలంలో పదిహేను చోట్ల పదహారు బృందాలు రైడ్ చేసినాయి. శుక్రవారం ఉదయం నుంచి అర్ధరాత్రి దాకా జరిగింది. పొంగులేటి ఇంటికి డబ్బులు లెక్కించే మిషన్లు ఆరు వందల యాభై కోట్ల అవకతవకలపై ఈడీ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరు అందరూ ఆలోచించాలి, ఒక మంత్రి సంపాదన కేవలం పది నెలల కాలంలో ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఇది నా ప్రశ్న. తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాలి. అరే మనం ఉండడానికి ఇంటికి రెంట్ కట్టడానికి చచ్చిపోతున్నాం, నిత్యావసరాలకు చచ్చిపోతున్నాం, ఈఎంఐలు కట్టలేక తల ప్రాణం తోకకొస్తుంది. ఏదైనా మన దరిద్రం ఉంటే, ఏదైనా అనారోగ్య సమస్యే వచ్చింది అనుకో, ఆ నెల జీతం అంటే పోతుంది. మరి వీళ్ళకి ఇన్ని వందల వందల కోట్లు ఏమవుతుంది? వాళ్ళ ఇంట్లో ఏమన్నా మనీ ప్లాంట్ ఉన్నదా? మొత్తం పైసలు కాసే ఏమన్నా బంగారు గనులు ఉన్నాయా? లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏమన్నా అదేంది అక్షయ పాత్ర లెక్క అలా వంద రూపాయలు నోటెత్తే మొత్తం అక్షయ పాత్ర నిండినట్టు కోట్ల రూపాయలు అవుతున్నాయా? లేకపోతే అక్షయ పాత్రలో వేసినట్టుగా ఒక బంగారు కాయిన్ వేస్తే వందల బంగారు కాయిన్లు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సంపాదన అంటే మన తెలంగాణ సంపదను కొల్లగొడుతున్నారు. అంటే మన సంపదను కొల్లగొడుతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇక దీంతో పాటు వీళ్ళ అరాచకాలు మామూలుగా ఉన్నాయండి. ఏంది తక్కువ, అక్షరాల లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి మూసీ సుందరీకరణ అంటే దొబ్బి తింటాలు. దాంతోపాటు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా డెబ్బై ఏడు వేల కోట్లు, డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు ఈ తెలంగాణ రాష్ట్రానికి అప్పు చేసిళ్ళు. దాంతో ఇక్కడ పదకొండు వందల కోట్లకు సంబంధించి ఇక్కడ ఏంది ఫార్మాసిటీ పేరుతోనే అక్షరాల పదివేల కోట్లు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా దొబ్బి తింటాలు అని చెప్పడానికి నేను అది రాసుకొచ్చిన. రైట్, ఇక ఏం జరిగింది తెలంగాణలో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ భవన్లో జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ సుడుర్రి, ఇది మన ప్రజా వెలుగు దినపత్రిక జబర్దస్త్గా రాసుకొస్తున్నా. తెలంగాణ భవన్లో జనతా గ్యారేజ్, రండి సమస్యలు చెప్పడానికి.